తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to I B T V. జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం రాజంపేట పట్టణ కేంద్రంగా పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఆర్అండ్బి అతిథి గృహంలో వేడుకలు నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కొండూరు రఘురామరాజు మాట్లాడుతూ పత్రికా దినోత్సవం ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికలు పోషించే కీలక పాత్రను గుర్తించే రోజు అని తెలిపారు. పత్రికలు ఎదుర్కొనే సవాళ్లు, వాటి విజయాలు, ప్రజలకు చేరువయ్యే బాధ్యత వంటి అంశాలపై చర్చించే వేదిక ఇదని అన్నారు. జర్నలిస్టుల వృత్తి సమాజంలో అత్యంత శక్తిగలదని, ఎవరినైనా ప్రశ్నించే ధైర్యం కలిగిన వృత్తి ఇదేనని చెప్పారు.
జర్నలిజం జర్నలిజం
నరసింహులు, నరసింహులు ఎవరు?
నరసింహులు పని లేడు.
రాజన్న, కేక్ అంతా పూసారు చూడు. రాజన్న,
ఫోటో తినా.
ఇది. అదో అతనికి అతనికి రమణకి స్వామికి తీసుకో.
Mister Karthik, please.
రాసామి.